సంగారెడ్డి జిల్లా సదాశివపేట నుండి మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ నామినేషన్ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ నాయకులు రామరెడ్డి, మండల అధ్యక్షులు సిద్దన్న పటేల్, పట్టణ అధ్యక్షులు Satyanarayana, market committee vice chairman Krishna, కౌన్సిలర్లు లక్ష్మీ ప్రసన్న, శంకర్ గౌడ్, నాగరాజ్ గౌడ్, గుండు రవి, అంజీ, పట్నం సుభాష్, రాయుడు, రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంటు యొక్క నామినేషన్ వేయడం జరుగుతుంది. మన యువ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెదక్ పట్టణంలో బహిరంగ సభ ఉంది. దానికి సదాశివపేట పట్టణం నుండి మరి సదాశివపేట మండలం నుండి మా కార్యకర్తలు మరి తండోపతండాలుగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వము నాటకాలు ఆడుతుంది కనుక వారిని తప్పకుండా ఈసారి బుద్ధి చెప్పినట్టు మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి బుద్ధి చెప్పాలని చెప్పేసి హస్తం గుర్తుకి ఓటు వేసి చేయి గుర్తుకి ఓటు వేయాలని చెప్పేసి మనవి చేస్తూ ముగిస్తున్నాము.